గురు పూజోత్సవం ఎప్పటి నుంచో ఎదురు చేస్తున్న ఈ అద్భుత కార్యక్రమం రానే వచ్చింది. ఈ సందర్భంగా నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, మరి ముఖ్యంగా ఈరోజు జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు స్వీకరించిన మన ప్రధాన ఉపాధ్యాయుల వారికి నా హృదయపూర్వక నమస్సులు, శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా గురు పూజ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చిన్నారులందరికీ కూడా ఆశీస్సులు. మరి గురు పూజోత్సవం అంటే ఈ ఒక్కరోజే గురువును గౌరవించాలని కాదు, అనునిత్యం అనుక్షణం మీ హృదయాలలో గురువు ఉండవలసిందే. ఎందుకంటే గురువు అంటే మార్గదర్శకుడు, గురువు అంటే ఉపాధ్యాయుడు, గురువు అంటే తండ్రి తల్లి, గురువు అంటే స్నేహితుడు. అన్ని విషయాల్లో కూడా మిమ్మల్ని ముందుకు నడిపించే మార్గదర్శకుడు. అదేవిధంగా అజ్ఞానాంధకారంలో ఉన్న మిమ్మల్ని విజ్ఞాన వెలుగులోకి తీసుకొచ్చిన మహా మార్గ మార్గ దార్శనికుడు. ఉపాధ్యాయుడు నిరంతరం కొవ్వొత్తులా కరిగిపోతూ ఉంటాడు. కొవ్వొత్తులా కరిగిపోయి వెలుగునిస్తారు. ఆ వెలుగులోనే మీరు జ్ఞానాన్ని సంపాదిస్తారు. అలాంటి గురువు గారి గురించి ఈ సందర్భంగా నా దగ్గర నుంచి మీరు కోరుకునే ఒక పాటని అందిస్తున్నాను. బాలలారా భావి పౌరులు, బడిలో మెదిలే చిన్నారులు. బాలలారా భావి పౌరులు, బడిలో మెదిలే చిన్నారులు. ఈరోజు గురు పూజోత్సవం, గురువే మనకు ఆదర్శుడు. ఈరోజు గురు పూజోత్సవం, గురువే మనకు ఆదర్శుడు. మీతో పాటు నాకు కూడా, నేను కూడా శిష్యునే కదమ్మా. ప్రతి ఉపాధ్యాయుడు కూడా నిరంతర విద్యార్థి. మీ తప్పులన్నింటిని క్షమించువాడు, మీరు చేసిన అల్లరి భరించువాడు. మీ తప్పులన్నింటిని క్షమించువాడు, మీరు చేసిన అల్లరి భరించువాడు. మార్గదర్శుడు, స్నేహశీలుడు, జ్ఞానజ్యోతినందించే జ్ఞానవంతుడు, జ్ఞానజ్యోతినందించే విజ్ఞానవంతుడు. బాలలారా భావి పౌరులు, బడిలోని మెదిలే చిన్నారులు. పిల్లలకు జ్ఞాన పటాలందించును, తద్వారా నవ సమాజం నిర్మించును. పిల్లలకు జ్ఞాన పటాలందించును, తద్వారా నవ సమాజం నిర్మించును. సేవా తత్పరుడు, సహనశీలుడు, ఆదర్శమూర్తియై వెలుగొందును, ఆదర్శమూర్తియై వెలుగొందును. బాలలారా భావి పౌరులు, బడిలోని మెదిలే చిన్నారులు. ఆదర్శ ప్రపంచముకు బాట వేయును, అందుకొరకు బాలలను బాగు చేయును. ఆదర్శ ప్రపంచముకు బాట వేయును, అందుకొరకు బాలలను బాగు చేయును. అందరి వాడు ఆదర్శుడు, అజ్ఞాన అంధకారం పారద్రోలును, అజ్ఞాన అంధకారం పారద్రోలును. బాలలారా భావి పౌరులు, బడిలోను మెదిలే చిన్నారులు. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.